అవినీతికి అడ్డాగా మారిన నల్గొండ సబ్ రిజిస్టర్ కార్యాలయం అట. అవినీతికి అడ్డాగా మార్చుకున్నారట. మొత్తం అవినీతికి తెగబడి అడ్డగా sub registrar కార్యాలయం ఏదైతే ఉన్నదో నల్గొండ అడ్డగా మార్చుకొని అవినీతికి పాల్పడుతూ ఉన్నారట. వాటాలుగా వేసుకొని మరీ అక్రమాలకు పాల్పడుతున్న sub registrar 1, sub registrar 2, sub రిజిస్టార్ల అండా చూసుకొని అక్రమాలకు పాల్పడుతున్న డాక్యుమెంట్ రైటర్లు, ప్రైవేట్ వ్యక్తులట. రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ప్రతి పనికి ఒక రేటు నిర్ణయించి క్రయ విక్రయదారుల జేబులను ఖాళీ చేస్తున్న బయటి వ్యక్తులట. ఇక చూసారు కదా, ఒక్కో దానికి ఒక్కో రేట్ అంట. వాటాలుగా వేసుకొని నీదింత వాటా, నాదింత వాటా, నువ్వు ఇంత తీసుకో, నేను ఇంత దోసుకుంటా, ఇట్లా రేట్లు పెట్టి వాటాలు విక్రయించుకొని దేని దానికి ఇట్లా రేట్లు ఫిక్స్ చేసి sub registrar 1, sub registrar 2 రెండు దాట్లలో ఈ అండదండ చూసుకొని, ఈ రిజిస్టార్ల అండ చూసుకొని వీళ్ళు డాక్యుమెంట్ రైటర్లు ఎవరైతే ఉంటారో, ఈ మన వినియోగదారులు, క్రయ విక్రయదారుల వినియోగదారులు ఎవరైతే ఉంటారో ఈ ల్యాండ్కు సంబంధించి రిజిస్ట్రేషన్ ఆఫీస్ కావచ్చు, దాంట్లో పాల్పడుతున్న ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగస్తులు ఎవరు ఉన్నారో మొత్తం జేబులు ఖాళీ చేస్తూ ఉన్నారట మొత్తం ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి. అంటే ఏదైనా పని జరగాలంటే ఇక డబ్బులే, డబ్బులు లేకపోతే పని కాదన్నమాట. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏసీబీ దాడులలో ఏదో ఒక చోట అధికారులు ఏసీబీ వాళ్ళకు చిక్కుతున్న సంఘటనలు వెలుగులోకి వస్తున్నా కూడా అవి మాకు వర్తించవనే చందంగా, వర్తించవనే పందగా నల్గొండ సబ్ రిజిస్టార్ కార్యాలయం తయారైందని చెప్పవచ్చు. చూస్తున్నాం మనం ఇప్పుడు రోజుకొకటి, 2 రోజులకొకటి, 3 రోజులకొకటి కావచ్చు, వందల మంది ఈ అవినీతి అధికారులు ఎవరైతే ఉన్నారో acb raids చేసి పట్టుకోవడం జరుగుతూ ఉన్నది. మనం రోజు చదువుతూ ఉన్నాం. కానీ ఈ బయటకు వస్తూ ఉన్నా కూడా, ఇంత డైరెక్ట్ దొరికినా కూడా ఇట్లాంటి తిమింగలాలు ఏవైతే ఉన్నాయో అవినీతి తిమింగలాలు ఇంకా రాష్ట్రంలో ఉండనే ఉన్నాయి. జిల్లాల ఆఫీసులు కావచ్చు, మండల ఆఫీసులు కావచ్చు, కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మొత్తం ఈ కింది స్థాయి అధికారులే దొరుకుతారు తప్పించి ఈ పై స్థాయి అధికారులు మాత్రము దొరకరు. అది డిస్టిక్ లెవెల్ ఆఫీసర్ మాత్రము దొరకకుండా వీళ్ళు కింది లెవెల్ మండల లెవెల్ ఆఫీసర్, మండల లెవెల్ ఆఫీసర్ ఉన్న కింద ఎవరైతే అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్లు వీళ్ళు అయితే ఉంటారో వాళ్ళు మాత్రమే ఎక్కువ దొరకడం జరుగుతూ ఉన్నది. వాళ్ళు మాత్రమే ఈ అవినీతికి పాల్పడుతూ పై అధికారులకు డబ్బులు పంపించడం జరుగుతూ ఉన్నది. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా మనం రోజుకొకటి ఏసీబీ అధికారులకు సంబంధించిన దాడులు ఏవైతే ఉన్నాయో మనం రోజు చూస్తూనే ఉన్నాం. నిన్న కూడా ఒక ఆమె tax officer, assistant tax officer junior level అయితే ఉన్నదో ఆమె లంచం తీసుకొని 10,000 లంచం తీసుకొని దొరకడం జరిగింది. అట్లా ఇట్లా రోజుకు అవినీతి అధికారులు దాడులు చేస్తూ ఉన్నా కూడా ఇష్టం వచ్చినట్టుగా మన అవినీతికి పాల్పడుతూ గండి ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటికి జరగాల్సిన పనులు కావచ్చు, వాటికి జరగాల్సిన రిజిస్ట్రేషన్ కావచ్చు, ఇవన్నీ లేట్ చేస్తూ ఉంటూ ఆ రిజిస్ట్రేషన్ లేకుండా అటు వినియోగదారులను ఇబ్బంది పెడతా ఉంటూ వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసిన పరిస్థితి.
పై అధికారులకు అమమ్మేలు ఇచ్చి మేనేజ్ చేసుకున్నంత కాలం మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనే ధీమాలో నల్గొండ సబ్ రిజిస్టర్లు సిబ్బంది ఉన్నారని విశ్వసనీయ సమాచారం అన్నమాట. ఈ పై అధికారులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చి మేనేజ్ చేసుకున్నంత కాలం మాకు ఏ డోకా ఉండదని చెప్పేసి, మాకు ఏ ఫరక్ పడదని చెప్పేసి కింది అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర రెచ్చిపోతూ ఉన్నారట. ఈ వినియోగదారులు ఎవరైతే వస్తున్నారో పై అధికారులకు డబ్బులు ముట్టేంత కాలం మాకు ఎటువంటి డోకా ఉందని చెప్పేసి కింది అధికారులు రెచ్చిపోతూ ఉన్నారట మొత్తం. అది విశ్వసనీయ సమాచారం ఉందని చెప్పేసి నల్గొండలో తెలుస్తూ ఉన్నది. సిబ్బంది ఉన్నారని వివరాల్లోకి వెళ్తే స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖలో అవినీతి అధికారులకు తావు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల స్లాట్ బుకింగ్ విధానంతో పాటు మరికొన్ని మార్పులు చేసింది. అయినా కూడా నల్గొండ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో పాత పద్ధతిలో అక్రమ వసూళ్లు జరుపుతున్నారని రిజిస్ట్రేషన్లకు వచ్చిన పలువురు క్రయ విక్రయదారులు ఆరోపిస్తూ ఉన్నారట. ఈ మొన్న రిజిస్ట్రేషన్ సంబంధించి ఈ స్లాట్ బుకింగ్ విధానం కూడా తీసుకొచ్చింది. ఇట్లాంటివే పాల్పడుతున్నారని చెప్పేసి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మనకు ఒక స్లాట్ ఇస్తారు. ఆ స్లాట్లో మనం ఆ టైంకి వెళ్తే ఒక టోకెన్ నెంబర్ ఇస్తే ఆ టోకెన్ ప్రకారం అక్కడికి వెళ్తే మనకు రిజిస్ట్రేషన్ చేసి పంపించేస్తారు. ఇట్లాంటి లేటెస్ట్ అప్గ్రేడ్ చేస్తూ ఉన్నా కూడా రెవెన్యూ శాఖ కావచ్చు, ఇట్లాంటి రిజిస్ట్రేషన్ల శాఖకు సంబంధించి కావచ్చు, ప్రజలకు ఇబ్బంది పడదని చెప్పేసి ఇట్లాంటి అప్గ్రేడేషన్ సిస్టమ్లు తీసుకొచ్చినా కూడా ఇట్లాంటి అవినీతి జరుగుతుందంటే ఏ మేరకు అవినీతి పాల్పడుతూ ఉన్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఏ మేరకు అవినీతికి దోచుకుంటూ ఉన్నారు, ఏ మేరకు తెగబడతా ఉన్నారు అవినీతికి దోచుకోవడానికి, డబ్బులు దోచుకోవడానికి మనం అర్థం చేసుకోవచ్చు. పాత పద్ధతిలో అక్రమ వసూళ్లు జరుపుతున్నారని రిజిస్ట్రేషన్లకు వచ్చిన పలువురు క్రయ విక్రయదారులు ఆరోపిస్తూ ఉన్నారు. జిల్లా కేంద్రంలోనే డిస్టిక్ రిజిస్టర్ కార్యాలయం, sub registrar కార్యాలయం పక్కపక్కనే ఉంటాయి. sub registrar కార్యాలయంలో 1, 2 అని ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు ఉన్నారు. వీరిద్దరూ అడ్డు అదుపు లేకుండా వాటాలు వేసుకొని మరీ అక్రమాలకు పాల్పడుతున్నారని కార్యాలయానికి వచ్చే క్రయ విక్రయదారుల నుండి ముక్కుపిండి డబ్బు వసూలు చేస్తున్నారంటూ విమర్శలు వస్తున్నాయట. ఈ జిల్లా కేంద్రంలో ఏదైతే ఉన్నదో నల్గొండ జిల్లా కేంద్రంలో ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసు, అదేవిధంగా సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసు పక్కపక్కనే ఉంటాయట డిస్టిక్లో. పక్కపక్కన ఉంటే దీనిలో 1, 2 అనే ఇద్దరు వ్యక్తులట, అంటే sub registrar 1, sub registrar 2, ఈ పక్కపక్కనే ఉండే రిజిస్టర్ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో కింది స్థాయి వాళ్ళు, వీళ్ళిద్దరు కలిసి నీకింత వాటా నాకింత వాటా అని చెప్పేసి మాట్లాడుకొని ఈ క్రయ విక్రయదారుల దగ్గర నుంచి డబ్బులు వసూలు, ముక్కుపిండి వసూలు చేస్తూ ఉన్నారు. అంటే రిజిస్ట్రేషన్ ఆపేయడము, రీయల్ రమ్మంటే రేపు రమ్మనడము, లేదంటే సైట్ పని చేయట్లే అని చెప్పడము, మళ్ళీ అడిగితే డీలింగ్ మాట్లాడుకోవడం, ఇట్లా ముక్కుపిండి వసూలు చేసి వాళ్ళకు పనులు చేసే పరిస్థితి అని చెప్పేసి విమర్శ బాగా వెల్లువత్తా ఉన్నాయట ఈ నల్గొండ రిజిస్ట్రేషన్ కార్యాలయం, సబ్ రిజిస్టర్ కార్యాలయం మీద.
ఇక sub registrar 1లో ఈ అధికారి రిజిస్ట్రేషన్ నిబంధనలకు విరుద్ధంగా ఓ మైనర్ పేరుతో ఉన్న ఆస్తిని ఇతరులకు రిజిస్ట్రేషన్ చేశారట. ఇలాంటివి గత 4 నెలల నుండి 7 రిజిస్ట్రేషన్ల వరకు చేసినట్లు సమాచారం అట. ఈ అధికారి ఎవరైతే ఉన్నారో రిజిస్ట్రేషన్ అధికారి నిబంధనలకు విరుద్ధంగా ఏవైతే నియమ నిబంధనలు ఉంటాయి కదా రిజిస్ట్రేషన్కు సంబంధించి, దానికి నియమ నిబంధనలకు విరుద్ధంగా ఓ మైనర్ పేరుతో ఉన్న ఆస్తిని ఇతరులకు రిజిస్ట్రేషన్ చేసిండట. అంటే మైనర్ అంటే చిన్న ఏజ్ ఉన్న వాళ్ళ ఆస్తిని వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి ఈ విధంగా అవినీతికి పాల్పడుతూ ఉన్నారట. ఇట్లా గత 4 నెలల నుంచి ఈ 7 రిజిస్ట్రేషన్లు చేసిరట ఈ 4 నెలల మొత్తం. ఇక sub registrar 2లో చూసుకుంటే ఈ అధికారి సొంత జిల్లా మండలం కూడా నల్గొండ కావడం విశేషం. అధికారి సొంత మండలంలోనే పోస్టింగ్ వేయించుకొని నేను బీసీని అని చెబుతూ మరీ అక్రమాలకు పాల్పడుతున్నాం అయినమాట. కార్యాలయానికి వచ్చే క్రయ విక్రయదారులను ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇతడు ఎవరైతే ఉన్నాడో వీడు అధికారి బీసీని అని చెప్పుకుంటూ లోకల్లోనే ఉంటూ అదే మండలంలో ఉంటూ క్రయ విక్రయదారులకు ఇబ్బంది కలిగిస్తూ ఈ విధంగా ఆశ్చర్యానికి గురి చేస్తూ మొత్తం అక్రమాలకు పాల్పడుతూ ఉన్న అక్రమాలకు పాల్పడుతున్న వైనం మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ సొంత మండలంలోనే పోస్టింగ్ వేయించుకున్నాడట. సొంత మండలంలోనే ఉంటూ అక్కడ ఆఫీస్లో ఎవరెవరైతే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారో అక్కడనే దందా చేస్తూ ఇట్లాంటి అవినీతికి పాల్పడుతూ ఎవరైతే కస్టమర్లు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకొని ఈ విధంగా అక్రమాలకు తెరలేపుతూ ఉన్నారు. ఈ అధికారి రిజిస్ట్రేషన్ కొరకు కార్యాలయానికి వచ్చే వారి వద్ద ఎల్ఆర్ఎస్, నాలా రిజిస్ట్రేషన్ నిబంధనలకు సంబంధించిన అన్ని అనుమతులు ఉన్నా కూడా ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయాలంటే ఈ సారుకు 500 నుంచి 1000 వరకు ముఠా చెప్పాలట. ఈ ఎల్ఆర్ఎస్ రిజిస్ట్రేషన్ కోసం ఈ అధికారి దగ్గరికి ఎవరైతే వస్తారో ఎల్ఆర్ఎస్ కావచ్చు, నాలాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ సంబంధించింది కావచ్చు, ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి కావచ్చు, ఇట్లాంటివన్నీ పనుల మీద ఈ అధికారి దగ్గరకు వస్తే 500 1000 రూపాయలు మూట చెప్పాలట. లేదంటే పని కాదట, ఇక అట్లా తయారైపోయినట. లేకపోతే సార్ సంతకం పెట్టాడని సమాచారం అంట. ఇక 500 1000 రూపాయలు ఇవ్వదనుకో, 500 1000 రూపాయలు ఇవ్వకపోతే ఇక అది పెండింగ్ లేనే, ఇక పని పట్టించుకోడు అన్నమాట. అట్లా తయారైనట మనం మొత్తం. గత కొన్ని నెలల క్రితం ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి చెందిన వ్యక్తులు నకిరేకల్ నియోజకవర్గం చిట్యాల మండలంలోని ఒక గ్రామంలో వ్యవసాయ భూమి కొనుగోలు చేసి నాలా పర్మిషన్ తీసుకొని ఉన్నారు.
వీరి కుటుంబ సభ్యులు బయటి దేశాలకు వెళ్ళే సమయంలో వేరే వ్యక్తులకు భూమిని విక్రయించి గజాలలో మార్పు చేసేందుకు రిజిస్ట్రేషన్ కొరకు కార్యాలయానికి వస్తే ఈ అధికారి కనుసన్నల్లో మెదిలే డాక్యుమెంట్ రైటర్తో 2 లక్షల రూపాయలు ఇస్తేనే నేను ఈ భూమిని గజాలలో మారుస్తా అని, లేకపోతే రిజిస్ట్రేషన్ చేయనని చెప్పడంతో గత్యంతరం లేక ఈ సార్కు వాళ్ళ 1,00,000 రూపాయలు సమర్పించుకున్నారట. ఈ బయటదే ఈ ఎవరైతే ఒక గ్రామంలో వ్యవసాయ భూమిని కొనుగోలు చేసిన తర్వాత నాలా పర్మిషన్ తీసుకొని కూడా ఉన్నారంట వాళ్ళు. నాలా పర్మిషన్ తీసుకొని ఉన్న తర్వాత వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో బయట దేశాలకు వెళ్ళే సమయంలో వేరే వ్యక్తులకు భూమిని విక్రయించే ఆ సమయంలో గజాలలో మార్చుకునేందుకు ఈ వ్యవసాయ భూమి అయితే ఏది ఉంటుందో గజాలలో మార్చుకుంటారు అన్నట్టు మనకు నార్మల్ భూమి లాగా, అంటే కన్స్ట్రక్షన్ రూపంలో. ఆ సమయం అట్లాంటి మార్పు చేసే సమయంలో ఈ రిజిస్ట్రేషన్ కార్యాలయం దగ్గర పోతే ఈ అధికారి ఎవరైతే ఉన్నారో ఈ అధికారి కనుసన్నల్లో మెదిలే డాక్యుమెంట్ రైటర్, ఈ అధికారి ఎవరైతే అధికారి కింద ఈ డాక్యుమెంట్ రైటర్ ఉంటారు కదా పనిచేసడానికి, ఈ డాక్యుమెంట్ రైటర్ తోటి వీళ్ళిద్దరూ ఒప్పందం మార్చుకొని మీరు 2 లక్షల రూపాయలు ఇస్తేనే పని చేసి పెడతాం, లేదంటే పని కాదని చెప్పేసి కూర్చున్నారట. ఇక గత్యంతరం లేక ఇక కాదురా ఇట్లా పైసలు ఇస్తేనే పని అయ్యేటట్టున్నది అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు వేరే దేశానికి వెళ్ళిపోవాలి. మరి పని జరగాలంటే వాళ్ళు లేట్ అవుతుంది, మరి వాళ్ళు వెళ్ళిపోవాలంటే లేట్ అవుతుంది. ఇక్కడ పని అయితేనే బయట దేశానికి వెళ్ళిపోవచ్చు, అమ్ముకొని మార్చుకొని గజాలకు మార్చుకొని వెళ్ళిపోవచ్చు, లేదంటే పెండింగ్లో పడిపోయే పరిస్థితి. సో గత్యంతరం లేక 2 లక్షలు అడిగితే 1,00,000 రూపాయలు సమర్పించుకున్నారట. గత కొన్ని రోజులుగా క్రితం చిట్యాల మా మున్సిపల్ పట్టణానికి చెందిన ఒక రైతుకు చెందిన 1200 గజాల భూమిని వారి వారసులకు గిఫ్ట్ డెట్ చేశాడు. తిరిగి ఒక 20 రోజుల వ్యవధిలో మళ్ళీ అదే భూమిని అదే ప్రాంతానికి చెందిన పాలి వాళ్లకు, అంటే అన్నదమ్ముల పిల్లలకు సేల్ డీడ్ చేసి దొరికిపోయిన sub registrar డాక్యుమెంట్ రైటర్ కేవలం మున్సిపల్ ట్యాక్స్ రసీదుతోటి సేల్ డీడ్ చేయడం ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు సమంజసమని రిజిస్ట్రేషన్ కార్యాలయంలో గలాటకు దిగిన సొంత భూ హక్కుదారులు చేసేదేమీ లేక అక్రమ పద్ధతిలో సేల్ డీడ్ చేసిన 5 డాక్యుమెంట్లను రద్దు చేసిన సబ్ రిజిస్టర్ అట. ఇక చూడండి ఎంత దారుణానికి తెగబడ్డారంటే ఈ 1200 గజాలకు సంబంధించి ఒక రైతు మున్సిపల్ పట్టణంలో ఒక రైతుకు చెందిన 1200 గజాల భూమిని వారి వారసులకు గిఫ్ట్ చేశాడంట రిజిస్ట్రేషన్. దాన్ని తిరిగి ఒక 20 రోజుల వ్యవధిలో ఎవరైతే ఈ రిజిస్ట్రేషన్ ఉంటారో వాళ్ళ ఆఫీసరు మళ్ళీ అదే భూమిని అదే ప్రాంతానికి చెందిన వాళ్ళ అన్నదమ్ముల పిల్లలకు సేల్ డీడ్ చేసి అమ్మేసిండట, వాళ్ళకు తెలియకుండా.
ఈ రైతేమో వాళ్ళకి ఇచ్చుకుంటే ఇదే భూమిని వాళ్ళ అన్నదమ్ములకు అమ్మేసి సేల్ డీడ్ చేసేసి డబ్బులు అనుకున్నాడట. ఇట్లా దొరికిపోయినట ఈ రిజిస్టర్ దొరికిపోయినట. అదేవిధంగా డాక్యుమెంట్ రైటర్ కూడా దొరికిపోయినట. కేవలం మున్సిపల్ ట్యాక్స్ రసీదు తోటి సేల్ డీడ్ చేశాడంట. మున్సిపల్ ట్యాక్స్ రసీదు అంటే జస్ట్ అదే ఆ మున్సిపల్ ఆఫీస్ ఏదైతే ఉందో అంతవరకు పనిచేస్తుంది. డిస్టిక్ లెవెల్లో రిజిస్టర్ సంతకం ఉండదు, రిజిస్టర్ సంతకం ఉండదు, ఏముండదు. ఇక అట్లా ఒక చిన్న రసీదు ఇచ్చి సేల్ డీడ్ సంబంధించి అమ్మినట్టుగా ఒక రసీదు ఇచ్చి దాన్ని వాళ్ళకు వేరే వాళ్ళకు అమ్మేసిండట. ఇక దాన్ని తెలుసుడుతోటే ఈ గలాట అయితే లొల్లి అయితే వాళ్ళ సొంత భూమి ఎవరైతే ఉన్నారో ఈ 1200 గజాలకు సంబంధించి భూ హక్కుదారులు చేసేది లేక లొల్లి పెడితే వచ్చి ఈ డాక్యుమెంట్లకు సంబంధించిన సేల్ డీడ్స్ డాక్యుమెంట్స్ సంబంధించిన 5 డాక్యుమెంట్లు రిజిస్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆఫీసరు వాళ్ళ దృష్టికి వెళ్ళి దీన్ని ఈ సేల్ జరిగిన దాన్ని రద్దు చేసిన పరిస్థితి. మళ్ళీ అట్లా ఒకటి మా దగ్గర అక్రమంగా వసూలు చేసిన 2 లక్షల రూపాయలు కూడా తిరిగి ఇవ్వాలని, లేకపోతే స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ కమిషనర్కు ఫిర్యాదు చేస్తామంటూ రిజిస్ట్రేషన్ కార్యాలయం ముందు నిరసనకు దిగిన భూమి సొంత హక్కుదారులట. ఈ సొంత భూమి ఎవరైతే అమ్ముకొని ఇబ్బంది పడ్డారో, అంటే ఈ వాళ్ళకి తెలియకుండా ఈ సొంత భూమి వాళ్ళని భూమి వేరే వాళ్ళకు అన్నదమ్ములకు అమ్మిరు కదా, వీరు ఎవరైతే కింది ఆఫీసరు అమ్మిన తర్వాత 2 లక్షల రూపాయలు వీళ్ళు ఇచ్చారు కదా, 2 లక్షల రూపాయలు ఇచ్చారు కదా, మా డబ్బులు మాకు ఇస్తేనే మళ్ళీ తిరిగి ఇస్తేనే మేము సపరేట్గా ఉంటాం, లేదంటే హై కమిషనర్ ఏదైతే municipal commissioner, district municipal commissioner ఎవరైతే ఉన్నారో మేము వాళ్ళకి కంప్లీట్ చేస్తామని చెప్పేసి నిరసనకు దిగితే అప్పుడు ఒప్పుకున్నారట. మళ్ళీ నల్గొండ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అధికారుల భాగోతం ఇలా ఉంటే వీరి అండ చూసుకున్న బయట వ్యక్తులు ప్రతి పనికి ఒక రేటు నిర్ణయించి క్రయ విక్రయదారులతో పాటు ఇతర ధృవపత్రాల కోసం కార్యాలయానికి వచ్చే వారిని యథేచ్ఛగా దోసుకుంటున్నారు. ఇక ఇదే అదునుగా చూసి వీళ్ళు ఏం చేస్తున్నారట అంటే నల్గొండ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అధికారుల భాగోతం ఇట్లా ఉంటే ఒక పక్క ఇట్లా ఉంటే ఇంకో పక్కనేమో వీళ్ళ అండదండ చూసుకున్న వ్యక్తులు, అంటే వీళ్ళ అండదండలకు ఎవరైతే బయట వ్యక్తులకు అండదండగా ఉంటారో ఈ అధికారులు, వాళ్ళు క్రయ విక్రయదారుల నుంచి ఏ పనికైనా ప్రతి పనికి డబ్బులు వసూలు చేసి ముక్కు పిండి వసూలు చేసి పరిస్థితి అక్కడ డబ్బులతో మొత్తం ఏడేసినా వీళ్ళ బయట వ్యక్తులు దోసుకుంటూ ఉన్నారు వీళ్ళ అండదండలతోని. అటు ఆఫీస్కి పోతే ఆడ కూడా అవినీతి చేసే పరిస్థితి. ఇట్లా ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో. ఇక్కడ పనిచేసే వారితో పాటు కార్యాలయానికి సంబంధం లేని వారు బయట వ్యక్తులు కార్యాలయం ముందు తిష్ట వేసుకొని ప్రతి పనికి ఒక రేటును నిర్ణయించి దాని ప్రకారం ఎంసీలకు ప్రభుత్వ ధర 110 రూపాయలు, 110 రూపాయలు ఉండగా 400 రూపాయలు వసూలు చేస్తున్నారట. ఇక చూడండి, వీళ్ళకి సంబంధమే లేదట. ఆ వ్యక్తులు వచ్చి ఆఫీస్ ముందు కూర్చొని ఈ అధికారులు మాకు సపోర్ట్ ఉన్నారని చెప్పేసి 100 రూపాయలు అయ్యే 110 రూపాయలు అయ్యే దానికి 400 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారట ఈ ఎంసీలకు సంబంధించి. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంటుంది కదా, అది 110 రూపాయలు ఉంటే 400 డిమాండ్ చేస్తూ ఉన్నారట. 100కు 150 కాదు, 100కు 200 కాదు, నాలుగింతలు 400 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారట ముక్కుపిండి. అట్లా సీసీల ద్వారా 510 రూపాయలు ఉంటే 1200 రూపాయలు, మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటే 220 రూపాయలు చెల్లించాలట. కానీ దళారులు 1500 నుంచి 3000 రూపాయలు వసూలు చేసి మోసం చేస్తున్నా కూడా ఎవరు పట్టించుకోవడం లేదట. ఇక చూసారు కదా, 110 రూపాయలకేమో 400 వసూలు చేస్తూ ఉన్నారట. 510 రూపాయలు అయితే ఈ సీసీ ధర, నా 510 రూపాయలు అయితే 1200 రూపాయలట. మ్యారేజ్ సర్టిఫికేట్ ఎవరైనా అప్లై చేస్తే దానికి 200 రూపాయలు చెల్లించాల్సి ఉంటే ఎంత, 1500 నుంచి 3000 రూపాయలు అడుగుతూ ఉన్నారట. ఇంత మోసం చేస్తున్నా కూడా ఎవరు పట్టించుకునే నాదుడే లేదట అక్కడ. ఈ ఆఫీస్ ఏదైతే ఉందో నల్గొండ మున్సిపల్ రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఏదైతే ఉన్నదో ఎవరు పట్టించుకునే పరిస్థితి కూడా లేదంట. ఈసీ కావాలంటే 510 రూపాయలు చెల్లించాలి, కానీ ఇక్కడ 1000 రూపాయల నుంచి 1500 వసూలు చేస్తూ ప్రైవేట్ వ్యక్తుల క్రయ విక్రయదారులకు మాయమాటలు చెబుతూ వారి జేబులు గుల్ల చేస్తున్నట్టు సమాచారం. అంటే వీళ్ళు ఇవ్వాల్సింది పోయి, అధికారులు ఇవ్వాల్సింది పోయి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పి వాళ్ళ ద్వారా డబ్బులు దండుకొని ఒక 500 ఉన్నదాన్ని 1000 రూపాయల నుంచి 1500 అంటే దాదాపు 1000 రూపాయలు ఎక్కువ లాభం తీసుకుంటా ఉన్నారు. అంటే ఈ 500 వీనికి ప్రైవేట్ వ్యక్తులు తీసుకుంటే 500 ఏమో వాళ్ళ అధికారికి పోతూ ఉంటాయి. ఇట్లా ఈ విధంగా ఆ 100ని 200కు, 200ని 500కు, 500ని 1500 నుంచి 3000కు, 1200 నుంచి 1500కు ఇట్లా ఒక్కొక్క దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పి వాళ్ళ ద్వారా కొనిపించి వీళ్ళు డబ్బులు తీసుకొని మోసం చేస్తూ ఉన్నారు ప్రజల్ని. ఇప్పటికైనా నల్గొండ రిజిస్ట్రేషన్ కార్యాలయంపై అధికారులు, ఏసీబీ అధికారులు దృష్టి సారించాలని రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వచ్చే క్రయ విక్రయదారులు కోరుతూ ఉన్నారట. మరి ఇప్పటికైనా ఈ ఏసీబీ అధికారులు, ఈ జిల్లాలో ఉన్న ఏసీబీ అధికారులు, డిస్టిక్ లెవెల్ ఏసీబీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ దీని మీద దృష్టి పెట్టి ఈ అక్రమాలకు పాల్పడుతున్న, అవినీతికి పాల్పడుతున్న ఈ దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో అవినీతి ఆఫీసర్లు, వాళ్ళని సస్పెండ్ చేయించి ఆ డబ్బులను రికవరీ చేయించి క్రయ విక్రయదారులకు అప్పగించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.